హాయ్ అండి, రాజ్మా కర్రీ చేసుకుందామండి. మా మార్కెట్లో ఇలా చిన్న చిన్న ప్యాకెట్లు అవైలబుల్గా ఉంటుందండి రాజ్మా. ఇందులో కొన్ని కొన్ని పుచ్చులు అవన్నీ ఉంటాయి. అవన్నీ తీసి బాగా సెపరేట్ చేసి 3-4 టైమ్స్ రాజ్మాని బాగా వాష్ చేసి కుక్కర్లో వేయండి. రాజ్మా ములిగేంత వరకు వాటర్ వేసి పసుపు ఉప్పు వేసి కుక్కర్ పెట్టండి. 3 విజిల్స్ సరిపోతాయండి రాజ్మా ఉడకడానికి. ఈ రాజ్మా ఉడికేలోపు మన ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. నేను 2 ప్యాకెట్స్ రాజ్మాకి 1 ఆనియన్ అండ్ 4 పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కారం ఎక్కువ తింటారంటే 6 కానీ 7 కానీ పచ్చిమిర్చి తీసుకోవచ్చండి. ఒక పాన్లో ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని బాగా ఫ్రై చేయండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత 3 మీడియం సైజ్ టమాటాస్ తీసుకున్నాను నేను. స్మాల్ సైజ్ అయితే 4 తీసుకొని మిక్సీ పట్టండి. ఈ పేస్ట్ని మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ దాంట్లో వేసి మూత పెట్టండి. ఇందులో ఉన్న వాటర్ ఎగిరిపోయి ఆయిల్ బయటకు వచ్చాక పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీరా పొడి వేసి బాగా కలపండి. తర్వాత మనం ఇందాక కుక్ చేసుకున్న రాజ్మాని తీసి బాగా ఉడికిందో లేదో చూసి ఆ రాజ్మాని వాటర్తో సహా ఈ పేస్ట్లో వేయండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడండి. ఒకవేళ సరిపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. నేను పెరుగు వేసాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను చలవ చేస్తుందని పెరుగు యాడ్ చేస్తానండి కొన్ని కొన్ని కర్రీస్లో. ఒక అర గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టండి. ఆల్రెడీ రాజ్మా ఉడికిందే కాబట్టి వెంటనే అయిపోతుందండి. ఈలోపు చపాతీ ఫ్రై చేసుకుంటున్నాను. రాజ్మాలోకి చపాతీ చాలా బాగుంటుందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చపాతీలోకి రాజ్మా కర్రీయే చేసుకుంటారు. ఆయిల్ అంతా బయటకు వచ్చాక గరం మసాలా, కొత్తిమీర వేసి దించేయటమే, అంతే, రాజ్మా కర్రీ రెడీ. చపాతీలోకి రాజ్మా కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బంగాళదుంప కర్రీ కంటే రాజ్మా కర్రీ చాలా బాగుంటుందండి చపాతీలోకి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe to my channel. Bye.